అందరికీ నమస్కారం. నేను మీ రేఖా బోయలపల్లి, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు. భారత్ జోడో యాత్రలో భాగంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో భారతదేశంలో ప్రజలకి సామాజిక న్యాయం జరగాలంటే కులగణన జరగాలని, తాము అధికారంలోకి వస్తే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కులగణన చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కులగణన జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ బీసీలకు ఇచ్చి అసెంబ్లీలో తీర్మానం చేసి చట్టసభలకు పంపడం జరిగింది. ఆ తర్వాత భారతదేశం మొత్తం కూడా ఈ విషయంలో తెలంగాణను ఆదర్శంగా తీసుకొని తమ రాష్ట్రాల్లో కూడా కులగణన జరపాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడంతో నిన్న కేంద్ర ప్రభుత్వం భారతదేశం మొత్తంలో కూడా కులగణన జరుపుతామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఏ నోర్లైతే కులగణన జరపమని చెప్పారో అదే బీజేపీ నాయకుల చేత కులగణన చేస్తామని చెప్పించిన సత్తా మన రాహుల్ గాంధీ గారిది. ఒక కులగణన విషయంలోనే కాదు, గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక బ్లాక్ చట్టాలను తీసుకొచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో దీన్ని తీవ్రంగా ఖండించారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ రైతు వ్యతిరేక బ్లాక్ చట్టాలను బీజేపీ ప్రభుత్వం తీసేయాల్సి వస్తుంది, తీసేసేలా చేస్తానని చెప్పి వారు ప్రతిఘటించారు. ఆయన ధిక్కార స్వరానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రైతు వ్యతిరేక బ్లాక్ చట్టాలని వెనక్కి తీసుకుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు అని చెప్పి భారతదేశం మొత్తం గమనిస్తా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే తీసుకుంటున్న రాజకీయ నిర్ణయాలు, విధి విధానాలు సామాన్యులకు న్యాయం జరిగేలా ఉన్నాయి కాబట్టి ఎంతో ముందు చూపు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. నాడు తల్లి సోనియమ్మ మన తెలంగాణ విద్యార్థుల ఆత్మ బలిదానాలకు చెలించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిరు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరుగుద్దని తెలిసి కూడా ప్రజల సంక్షేమమే ముఖ్యము, ప్రజాక్షేమమే ముఖ్యం అని చెప్పి వారు తెలంగాణ రాష్ట్రాన్ని మనకి ఇవ్వడం జరిగింది. అదే రాష్ట్రంలో ఇవాళ సామాజిక న్యాయం జరగాలని చెప్పి మళ్లీ రాహుల్ గాంధీ గారు కులగణన జరిపి ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీకి మరియు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, వారి కుటుంబానికి పేద ప్రజల పట్ల మరియు వాళ్ళ సంక్షేమం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందనేది మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి గారికి కూడా భారతదేశంలో కులగణన జరగడానికి కారణమైన మీ అందరికీ, తెలంగాణలో కులగణన చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఒక బీసీ బిడ్డగా.